Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి 10వ తేదీ 9వ నెల 2023 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, కిలారి ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఎన్ని జతలు వేసుకొచ్చినారా? ఈ కాడి అలానే ఈ కాడి. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు? 160, 1,60,000. పళ్ళతో ఉన్నాయా? రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. గిల్లలు బాబుతున్నాయా? ఈ కాడ ఏం చెప్పినారు? 86, 86,000గా చెప్తున్నారు. పళ్ళని సౌకర్యం ఉన్నాయి కదా? రే అగును ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడ నుంచి వచ్చారు ఫ్రెండ్స్? మరి మానవి కర్ణాటక వాసేస్తున్నారు. సో నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయొచ్చు. మీ నెంబర్ చెప్పిన 9380111500. రైట్. ఇబ్బంది అండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా నాన్న అదే అని చెప్పా.
నెంబర్ అంటే ఏమన్నా?
ఏనా పళ్ళతో ఉన్నాయా?
ఆరు బండ్లు, నాలుగు బండ్లు.
రెండు ఆరు పళ్ళతో, నాలుగు నాలుగా. ఏం చెప్పిన కాడి రేటు?
1.5.
1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి బాబుతున్నాయా గెలాలు? ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మన నల్లయ్య గారి బట్ట మరి వారి గురించి అరుదుగా తెలిసిన విషయమే మీకు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
మావేనా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
పల్లెలేనా.
రెండు పళ్ళ పళ్ళ దూడలే. రైట్. ఏం చెప్పినా కడి రేటు?
85 చెప్పిన.
85,000, 85,000గా చెప్తున్నా. మరి సాగిన దూడలు?
సాగినవే.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్లో.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరన్న.
మీ నెంబర్ ఒక్క నిమిషం. 779950 6213.
99506213.
రైట్. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
నీకే నీ ఒక్కడికే సంబంధం, ఎవరు లేరు నాకే. నీకే నీ ఒక్కడే తీసుకో ఇంత.
ఏనా మీదేనా?
నీ ఫోన్.
ఏనా పళ్ళతో ఉందా?
అన్నా, రెండు వేసిందన్నా.
పళ్ళు పళ్ళు రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్పినారు రేటు?
నా 50 చెప్పినామన్నా.
50,000, 50,000గా చెప్తున్నారు. మరి ఆ పక్క సేద్యంలా గెలంలా కుడిపక్క.
అన్నా, అమర్ చేతలన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కేటిదొడ్డి.
కేటిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
కేటిదొడ్డి మండలం.
రైట్. మీ పేరు?
రాము.
మీ నెంబర్ చెప్పిన.
7981.
7981.
6477.
6477.
12.
లాస్ట్?
12.
12. ఎన్ని పళ్ళు అంటే?
రెండు పనులు.
రెండు పళ్ళు. రైట్.
ఫోటో చూడ.
రైట్. ఏనా ఏం చెప్పినారు రేటు? ఏం చెప్పినారా?
79 చెప్పాను.
79,000, 79,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు?
ఇది రెండు బళ్ళు, ఇది పళ్ళు వేసలేదు.
పళ్ళు వేసలేదా?
ఇది వేసలేదు.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళలేదు.
గుడికల్లు వేసేస్తారు. రైట్. మీ నెంబర్ చెప్పిన ఉందా?
99 66 3 77 5 7 3.
99 66 3 77 5 7 లాస్ట్ 3. రైట్.
కదా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా. ఏరా, మనమేనా ఇవి? ఏం చెప్పినా కాడి రేటు? 95,000, 95,000గా చెప్తున్నాం మరి. అలా రెండు కూడా ఆరారు పళ్ళతో ఉన్నాయట. బాబుతున్నాయి గెలలైతే. రైట్, ఎక్కడి నుంచి వచ్చారనా? గుడికెళ్ళి బ్యాచ్. రైట్, మీ నెంబర్ చెప్పండి.
4 99 83 19 62.
84 99 83 19 62. రైట్ ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు మంచి సైజులతో కనిపిస్తున్నాయి దూడలని చెప్పుకోవచ్చు.
ఆరు వాళ్ళతో.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దట్టంగా కనిపిస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళతో ముర్రలతో ఉన్నటువంటి కిలార్ కాటన్ చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా కడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నా మరి. బబుతున్నాయి గిలాలు భరోసా? బబుతున్నాయి గిలాలు భరోసా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రైతుల పక్కన బాపురం.
బాపురం గ్రామం, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? రైట్. రైతులైనా వ్యాపారమా?
రైతులు.
మీ పేరు?
నా పేరు హనుమయ్య. హనుమయ్య నంబర్ చెప్పప్పా.
మరి వారికి నెంబర్ అయితే ఉంటే లేదా మనమైతే ఏం చేయలేము. కోడలు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి కదా మనకు. ఆరుపళ్ళ చేతి పువ్వులు ఇక్కడ కూడా ఏవి కనిపిస్తున్నాయి మనకు. ఏనా పొడుస్తుందా?
అవును.
ఏనా పళ్ళతోనాయనా?
ఇది నాలుగు పళ్ళు, ఇది ఆరు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎటు ఎందుకు?
ఇందువాసి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. రైట్, మీ నెంబర్ చెప్పండి.
ప్రభు. నెంబర్ అన్నా చెప్పండి.
ఫ్రెండ్స్, మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9603783315, 9603783315 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మార్కెట్ వర్షం పడింది, పరిగింది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మనకు పళ్ళ సైజ్ కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం మరి 1 గంటకైతే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినట్లు చూడండి. Thanks for watching Gana farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.